తెలుగు భాష అభిమానులకు స్వాగతం. నేను మీ భాస్కరాచార్య. మనం సరదాగా నేర్చుకుందాం ఛానల్లో తెలుగు వ్యాకరణం శీర్షికన ఛందో ప్రకరణంలో ఉన్నాం. ఛందస్సులో తెలుగు పద్యాలను, వాటి యొక్క లక్షణాలను, గణ విభజనను తెలుసుకుంటున్నాం. అందులో భాగంగా ఈరోజు మనం మత్త కోకిల పద్య లక్షణాలను తెలుసుకుందాం. అయితే ఎవరైతే ముందుగా నా వీడియోలను చూస్తున్నారో వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే వీడియోలను పూర్తిగా చూసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక విషయంలోకి వెళ్తే మత్త కోకిల పద్యం యొక్క లక్షణాలు తెలుసుకుందాం. ముఖ్యంగా మనకు చంపకమాల, ఉత్పలమాల, శార్దూలం, మత్తేభం పద్యాల యొక్క గణ విభజనలను ఎక్కువగా నేర్చుకుంటూ ఉంటాం. ఈ మత్త కోకిల పద్యం అనేది పదవ తరగతి వరకు ఉన్న విద్యార్థులకు అంతగా అవసరం లేనిదైనా సరే తెలుసుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి ఈ వీడియోలో మనం మత్త కోకిల పద్య పాదానికి గణ విభజన చేసి పద్య లక్షణాలను తెలుసుకుని మనం ఈ మత్త కోకిల పద్యం యొక్క విశేషాన్ని తెలుసుకుందాం. ఈ మత్త కోకిల పద్యానికి విభుధ ప్రియ హరనర్తన అనే పేర్లు కూడా ఉన్నాయి. విభుధ ప్రియ హరనర్తన అనే పేర్లు కూడా ఈ మత్త కోకిల పద్యానికి గల పేర్లు. ఇందులో మొదటి లక్షణం ఏమిటంటే ఇది కూడా వృత్త పద్యానికి చెందినది. రెండవ లక్షణం, వృత్త పద్యాల్లో మామూలుగానే మనకి నాలుగు పాదాలు ఉంటాయి కదా, అలాగే ఈ పద్యానికి కూడా నాలుగు పాదాలే ఉంటాయి. మూడవ లక్షణంగా దీనిలో గణాలు రస జజ భర, రస జజ భర అనే గణాలు ఉంటాయి. ప్రతి పాదంలో కూడా పద్దెనిమిది అక్షరాలు ఉంటాయి. ఎందుకంటే ఇందులో ఈ ఆరు గణాలు కూడా త్రయక్షర గణాలు కాబట్టి పద్దెనిమిది అక్షరాలు ఇందులో మనకి కనిపిస్తాయి. అలాగే పదకొండవ అక్షరం యతిస్థానంగా ఉంటుంది. ఈ పద్యానికి యతిస్థానం పదకొండవ అక్షరం, ప్రాస నియమం కూడా ఉంటుంది. ఇది మత్త కోకిల పద్యం యొక్క లక్షణాలు. మత్త కోకిల అంటే కోకిల ఎంత మృదు మధురంగా పాడుతుందో ఈ పద్యం పాడేటప్పుడు అంత మృదువైన నడకతో నడుస్తుంది అనే భావంతో దీన్ని మత్త కోకిల అనే పేరు పెట్టడం జరిగింది. అయితే ఉదాహరణగా ఈ మత్త కోకిల పద్య పాదాన్ని రాసుకుని దాని గణాలను విభజిస్తూ దాని యొక్క ఈ లక్షణాలతో సరిపోల్చుకొని చూసుకుందాం.
ఇది ఆంధ్ర మహాభాగవతంలో పోతన గారిచే రచించబడిన పద్యం. శ్రీకృష్ణ నిర్యాణ సమయంలో కృష్ణుడు ఒక చెట్టు మొదట్లో ఉండగా చూసిన ఉద్ధవుడు ఆయన ఉద్వేగంతో చెప్పిన పద్యం ఇది. ఇందులో కంటి గంటి భవాబ్ది దాటగ గంటి నాశ్రిత రక్షకున్ గంటి యోగి జనంబుడెందము గంటి చుట్టము గంటి ముక్కంటి కింకనరాని యొక్కటి గంటి తామర గంటి చేకుంటి ముక్తి విధానమున్ తలగుంటి సౌఖ్యములందగన్. ఇది మత్త కోకిల పద్యం. దీని యొక్క లఘు గురువులను గుర్తించి గణాలుగా విభజించి ఈ లక్షణాలతో సరిపోల్చుకొని చూసుకుందాం. ఇందులో కంటి కం పూర్ణబిందువుతో కూడిన అక్షరం గురువు, టి లఘువు, గం గురువు, టి లఘువు, భ లఘువు, వా గురువు, బ్ది ఇది హ్రస్వాక్షరం కనుక లఘువు, దా గురువు, ట లఘువు, గ లఘువు, గం గురువు, టి లఘువు, ఆశ్రిత నా అనేది గురువు, సి అనేది లఘువు, తా లఘువు, రక్షకున్ గురువు, లఘువు, గురువు. ఇలా పెట్టుకున్నాం. అని త్రయాక్షర గణాలు కనుక మనం దీన్ని మూడు మూడు అక్షరాలుగా విభజించుకొని చూసుకుందాం. ఇలా మూడు అక్షరాలుగా విభజించుకున్నాం. విభజించుకున్న తర్వాత దీనిలో చూడండి, మధ్య లఘువు, మధ్య లఘువు రగణం. మనం గణాలను గుర్తుంచుకోవడం కష్టమైతే యమాత రాజబానస చక్రం వేసుకుని ఈ గణాలను మని ఈ గణాలను మనం గుర్తుపెట్టుకోవచ్చు. అలాగే రెండు లఘువులు ఒక గురువు సగణం. మధ్య లఘు మధ్య గురువు మధ్య గురువు జగణం. అలాగే మధ్య గురువు జగణం, ఆది గురువు భగణం, మధ్య లఘువు రగణం. రా స జ జ భ ర రస జ జ భర అనే గణాలు వచ్చాయి. ప్రతి పదానికి కూడా గణ విభజన చేస్తే రస జ జ భర అనే గణాలే వస్తాయి. ఇది మత్తకోకిల పద్యం యొక్క గణాలు. అయితే మత్తకోకిల పద్యానికి యతిస్థానం ఏదని చెప్పుకున్నాం, పదకొండవ అక్షరం యతిస్థానం. పదకొండవ అక్షరము మూడు త్రయాక్షర గణాలు తొమ్మిది, పది, పదకొండు. ఇది కా అనే అక్షరం మొదటి అక్షరం అయితే పదకొండో అక్షరం గా అనే అక్షరం యతిస్థానం. అలాగే మొదటి పాదం రెండో పాదంలో కూడా ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు, ఇక్కడ కూడా గా అనే అక్షరం యతిస్థానం. అలాగే మూడో పాదంలో కూడా గా అనే అక్షరం యతిస్థానం. నాలుగో పాదంలో కూడా ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు, కో అనే అక్షరం కో అనే అక్షరానికి యతిస్థానం. ఇలాగా ప్రతి పాదానికి పదకొండవ అక్షరం యతిస్థానంగా ఉంటుంది. అలాగే టీ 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 కుంటి కంటి ఇవన్నీ కూడా టా అనే అక్షరం రెండవ అక్షరంగా ఉన్న ప్రాస అక్షరాలు. నాలుగు పాదాల్లో కూడా టా అక్షరం అనేది ప్రాసగా వస్తుంది కాబట్టి ప్రాస నియమం కూడా ఉన్నది. ఇది మత్తకోకిల పద్యం యొక్క లక్షణాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ యాక్టివేట్ చేసుకుని మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మన సరదాగా నేర్చుకుందాం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. స్వస్తి.